అందరికీ జై భీమ్. నేను మీ విజయ్ అరికపాటి, MALASENA వ్యవస్థాపక అధ్యక్షులు. ఈరోజు ఒక వీడియో చూశాను నేను. అదేంటంటే మందకృష్ణ మాదిగ గారు ఆయన అంబేద్కర్ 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 అని స్పందిస్తున్నాడు. ఇది చాలా తప్పు. ఎందుకంటే నువ్వు పద్మశ్రీ అవార్డు తీసుకున్నావు, దానికి నీకు శుభాకాంక్షలు తెలుపుతూ పద్మశ్రీ తీసుకున్నావు అంటే ఈ దేశంలో ఒక గౌరవమైన ఆ మనిషిగా మేము గౌరవించాల్సిన అవసరం ఎంత ఉంది. ఈరోజు మిమ్మల్ని మందకృష్ణ మాదిగ గారు అని పిలుస్తున్నాం. మందా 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 లేకపోతే మందా ఏలి అని పిలవట్లేదు, గౌరవంగానే పిలుస్తాం. ఎందుకంటే మా కుల పెద్దవు కాబట్టి, ఏదైనా మా కులంలోనే ఉన్నావు కాబట్టి నిన్ను మందకృష్ణ మాదిగ గారు అని పిలుస్తాం. కానీ ఈ దేశానికి రాజ్యాంగం రాసి నీకు, నీ కుటుంబానికి, నీ జాతికి, నా జాతికి ఈరోజు ఏదైతే ఎస్సీలో ఉన్న యాభై తొమ్మిది కులాలకే కాకుండా ఈ దేశ భవిష్యత్తుకి నిర్మాణం, నిర్వహణ, రాజ్య పరిపాలన, రాజ్యాంగాన్ని అందించిన మహా వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈరోజు భారతదేశం ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి కూడా ఆయన వేసిన తొలిమెట్లే ఈరోజు భారతదేశానికి ఈరోజు ఊతంగా నిలబడిందని చెప్పేసి నువ్వు గుర్తుపెట్టుకోవాలి మందకృష్ణ మాదిగ గారు. ఈరోజు నువ్వు బీజేపీతో అంటగాగుతూ ఏదైతే మనువాద పార్టీల పక్కన ఉండి వాళ్ళతో వాళ్ళ కాళ్ళు మొక్కించుకుని, వాళ్ళ కాళ్ళు పట్టుకుని, వాళ్ళ కాళ్ళు మొక్కుతూ వాళ్ళ మీద ముసల కన్నీరు కారుస్తూ ఈరోజు దేశంలో ఉన్న యావత్ జాతిని నిర్వీర్యం చేసిన ఏకైక మహామహగనుడు మందకృష్ణ మాదిగ. ఈరోజు నీ వల్లే రాజకీయంగా ఎస్సీలు అనిశ్చిత కోల్పోయారు అనేది వందకి వంద శాతం వాస్తవం. ఈరోజు నీలాంటి పెద్ద మనిషి పెద్ద మనిషి అనే స్పంద సంబోధిస్తా, నీ మీద నాకు ఎంత ఏమున్నా సరే ఒక అభిమానంతోనే నిన్ను నేను మాట్లాడుతున్నాను తప్ప వేరే రకంగా నేను మాట్లాడలేదని గుర్తుపెట్టుకో మందకృష్ణ మాదిగ గారు. ఈరోజు మాల సోదరుని మాదిగ సోదరుని కాకుండా, మాదిగ సోదరుని మాల సోదరుని కాకుండా, రెల్లి సోదరుని కాకుండా, ఇలా డెక్కలే తర్వాత ఇలా వంద కులాలు ఎవరైతే ఉన్నారో యానాదులు, తర్వాత ఇంకా చాలా కులాలు, ఈ కులాలన్నింటి కూడా ఒక వైరుధ్యం సృష్టించిన మహామహా గనుడు నువ్వు. నీకు అందుకనే పద్మశ్రీ ఇచ్చారు. ఆ విషయం నాకు తెలిసిన విషయమే. ఎందుకంటే పద్మశ్రీ ఇవ్వాలంటే నీకన్నా ముందుగా ఈ భారతదేశంలో ఒక రాజకీయ వ్యవస్థను సృష్టించి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంతో ఈ దేశంలో అతిపెద్ద రాష్ట్రానికి ఒక మహిళను ముఖ్యమంత్రి చేసిన ఘనత నీచమర్ కమ్యూనిటీలో పుట్టిన డాక్టర్ ఎవరో డాక్టర్ కాన్షీరామ్ గారి యొక్క స్ఫూర్తి ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి చాలా అవసరం. కానీ అలాంటి వ్యక్తులకి ఈరోజు భారతరత్న ఇవ్వాలి. కానీ భారతరత్న కదా కదా పద్మశ్రీ కదా పద్మభూషణ్ కూడా ఇవ్వాలి. కానీ అలాంటి మహా వ్యక్తిని పక్క పెట్టారు. ఎందుకు పెట్టారో తెలుసా? ఆయన రాజకీయ దళితుల్లో మేము ఇవ్వాలంటే కుదరదు, ఒక రాజకీయ కాంక్షను నిలబెట్టి మనం కూడా రాజకీయంగా ఎదిగి ఈ ప్రభుత్వాలను శాసించవచ్చు. ఈ బ్రాహ్మణ ఎవరైతే కుసంస్కార బ్రాహ్మణ సమాజం అంటే అందరినీ మాట్లాడట్లేదు, ఎవరైతే సంస్కారం లేని బ్రాహ్మణ సమాజం ఉందో దాన్ని దారిని పెట్టే విధంగా ఆయన మాన్యశ్రీ కాన్షీరామ్ గారు వెలిపోయిన పోరాటం చేశాడు. ఆయన చమర్ కమ్యూనిటీ పుట్టాడు. ఆయన ఈ దేశానికి ఆదర్శంగా తీసుకొచ్చిన వ్యక్తి డాక్టర్ కాన్షీరామ్ గారు. అలాంటి కమ్యూనిటీలో పుట్టి కులాన్ని ఏకం చేయకుండా కులాల మధ్య చిచ్చులు పెట్టి ఈరోజు కులాల మధ్య విద్వేషం చేసిన మొట్టమొదటి మహా వ్యక్తివి మందకృష్ణ మాదిగ అని చెప్పేసి నేను అంటున్నా. స్వతంత్రం వచ్చినప్పుడు భారతదేశ జనాభా ఎంత, ఇప్పుడున్న భారతదేశ జనాభా ఎంత, ఇంచుమించు నూట యాభై కోట్ల మంది వరకు ఈరోజు భారతదేశ జనాభా అంటే అప్పుడున్న పదిహేను శాతమే ఇప్పుడు సరిపోద్దా మందకృష్ణ మాదిగ గారు అని నేను మిమ్మల్ని అడుగుతున్నా. ఈరోజు గవర్నమెంట్ ఉద్యోగాలు లేదు, ప్రైవేటీకరణ అయిపోయింది, రైల్వేలు ప్రైవేటీకరణ చేశాడు, ఎల్ఐటి ప్రైవీ ఎల్ఐసి ప్రైవేటీకరణ చేశారు, పరిశ్రమలు ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ చేశారు, ఇంకా ఉన్న అన్నీ కూడా బిఎస్ఎన్ఎల్తో సహా అన్నీ ప్రైవేటీకరణ చేస్తే గవర్నమెంట్ ఉద్యోగాలు ఎక్కడి నుంచి వచ్చిన మందకృష్ణ మాదిగ గారు నేను మిమ్మల్ని అడుగుతున్నా. ఈరోజు అప్పర్ కులాలైన ఓబీసీ రిజర్వేషన్ పెట్టి ఈరోజు వాళ్ళు పది శాతం రిజర్వేషన్ తీసుకుంటుంటే దిగు కులాల పుట్టి భారతదేశంలో అణిచివేత కుర్ర అణిచివేతకు గురి కాబట్టినట్టు మనం అయినటువంటి ఎస్సీల్లో రిజర్వేషన్ పదిహేను శాతం, దాంట్లో నీ కులానికి ఆరు, నా కులానికి ఏడు, నీ కులానికి ఎనిమిది, నా కులానికి తొమ్మిది, ఎదర కులాలకు ఒకటి. ఏంటిది ఏంటిది ఎలా అసలు నువ్వు చదువుకుంటున్నావా లేకపోతే ఎలా మాట్లాడుతున్నావా నాకైతే అర్థం కావట్లేదు. ఎవరైతే చదువుకున్న మేధావులు అయితే ఉన్నారో మన దళిత సమాజంలో వాళ్ళకు కూడా అర్థమవుతుందో లేదో అనేసి నాకైతే అర్థం కావట్లే. రిజర్వేషన్ పెంచాల్సింది పోయి ప్రైవేట్ సెక్టర్లో రిజర్వేషన్ కావాల్సింది అడిగి ఇంకా పరిశ్రమలు మనకు వాటాలు అడగాల్సింది పోయి ఈరోజు ఉన్న దాంట్లోనే సగం చేసుకుని బతుకుదామని చెప్పేసి సిగ్గుమాలిన పరిస్థితిలో మీరు ఉండడం అనేది నాకు చాలా అసహ్యంగా అపహాస్యంగా అనిపించింది. దయచేసి నేను అలా మాట్లాడుతున్నానని మందకృష్ణ గారి గారు కానీ మాదిగ సమాజం కానీ నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దని నేను భావిస్తున్నా. ఎందుకంటే నా తోటి సహోదరులు, నా కుటుంబ సభ్యులు, నా రక్తం అయినటువంటి మాదిగలు మా వాళ్ళే కాబట్టి, నా సమాజమే కాబట్టి మేమేమి కోల్పోయానో మా సమాజానికి చెప్పాలనే ఉద్దేశంతో ఈ వీడియో జరుగుతుంది చేయడం జరుగుతుంది. అంటే మందకృష్ణ మాదిగ గారి మాటలిని ఆయన కుటుంబంలో అయితే మాలలు ఉండొచ్చు, మనవడు మాలలు ఎత్తుకోవచ్చు, అల్లుడు మాలోడిని ఎత్తుకోవచ్చు, కానీ వాళ్ళని మాత్రం చంపకూడదు. కానీ జనాలకి మాత్రం ఒక విద్వేషం ఏదైనా ప్రసంగాల్లో తాసుపాము కనపడితే వదిలే, మాలలు కనపడితే చంపే అన్న అంటే నీలో మాలల మీద ఎంత ద్వేషం ఉంది అంటే మాలల మీద ద్వేషం అని కాదు, కానీ మాలల మీద ద్వేషం ఉంటే నీకు అల్లుడే ఎవడో, మాలడేసిన మనవడే ఉండడు. కానీ నీకు కులాల మధ్య వైరుధ్యం సృష్టించాలనే ఆలోచన నీ నరనరాన్న ఒక భూతం కట్టాడు. అంటే బీజేపీ అనుసంధానంతో నువ్వు బతికినోడు కాబట్టి ఆ భావజాలంతో, ఆర్ఎస్ఎస్ భావజాలంతో ఈరోజు ఏదైతే విభజించి పరిపాలించే ఆలోచనతో ఈరోజు మొత్తం జాతిని విభజించి పరిపాలిస్తూ ఈరోజు విభజించబడి ఈరోజు చెడిపోయే పరిస్థితి రాష్ట్రాల్లో ఏర్పడింది. అంటే దళితులను లెక్క చేసే పరిస్థితులు ఈ ప్రభుత్వాలు లేవు. ఎవరికైనా ఈరోజు మా అక్క వనిత గారు హోమ్ మినిస్టర్ అయినా పవర్స్ లేవు, లేకపోతే ఎవరైనా మన ఎస్సీ కమిషన్ చైర్మన్ అయినా పవర్స్ ఉండవు, మండల అధ్యక్షుడైనా పవర్స్ ఉండవు, రాష్ట్ర అధ్యక్షుడైనా పవర్స్ ఉండవు. ఏంటంటే అగ్రకుల పార్టీల కాళ్ళు నొక్కుతూ వాళ్ళు ఏది చెప్తే ఆ కుర్చీలో కూర్చుకుని అక్కడ వాళ్ళు పెట్టే టిఫిన్లు టీలు తాగేసి రావడం తప్ప నీలాంటి వాళ్ళు ఈరోజు దళిత జాతికి అధికారాన్ని కోల్పోయి అంటే వాళ్ళు చెప్పినట్టు నడుచుకోవడం తప్ప ఇంకేదీ లేదు. ఒక కట్టుబాటుని ఒకప్పుడు దళితులంతే కత్తి పద్మారావు గారు ఉన్నప్పుడు టైంలో కానీ, అంతకుముందు పివి రావు గారు ఉన్నప్పుడు టైంలో కానీ ఉద్యమాలంటే ఉలిక్కిపడి ఈ రాష్ట్రం ఉద్యమాల పేరు చెప్తే లెక్క చేయని పరిస్థితికి వచ్చిందంటే ఎందుకంటే ఏళ్ళల్లో ఎస్సీలో ఐక్యత లేదని చెప్పేసి ఈరోజు మనల్ని చూసే పరిస్థితి. దానికి కారణం మొట్టమొదటి దుర్మార్గమైన కారణం మందకృష్ణ మాదిగ గారు అని చెప్పి నీ సమాజాన్ని తెలియజేస్తున్నా. నువ్వు నిజంగా నాయకుడివే అయితే నీ రాష్ట్రంలో నువ్వు పోటీ చేసినప్పుడు ఎన్ని ఓట్లు వచ్చినాయి, ఎన్ని ఓట్లతో గెలిచావు, ఎన్ని పరిస్థితులు వచ్చినాయి? లేవు. నీకు అక్కడ బలం లేదు. విద్వేషాలు రెగ్గొట్టి ఎవరో ఏదో చెప్తే దానికోసం జాతిని తాకట్టు పెట్టి ఈరోజు పద్మశ్రీ తెచ్చుకున్నావు నువ్వు. నీకు పద్మశ్రీ రావడం ఆనందమే, కానీ దయచేసి అర్థం చేసుకుని అంబేద్కర్ గారిని అంబేద్కర్ గారు అని సంబంధించి అంబేద్కర్ అంబేద్కర్ అని సంబంధించే కుసంస్కారివి నువ్వు. దయచేసి మందకృష్ణ మాదిగ గారు అర్థం చేసుకుంటారని చెప్తున్నా. యావత్ మాదిగ సమాజం కూడా ఈరోజు అంబేద్కర్ గారిని మరుగున పెట్టి జగజ్జీవన్ రావు గారిని తీసుకొచ్చి ఏదో ఎలివేట్ చేద్దామని ఆలోచనలు ఉన్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది ఆయన ఒక రాజకీయ ఆయన మేము గౌరవిస్తాం. జగజ్జీవన్ రావు గారిని వందకి వంద శాతం గౌరవిస్తాం. ఆయన కేవలం ఒక రాజకీయ నాయకుడిగా గౌరవిస్తాం. కేవలం ఈరోజు ఒక విషయం గుర్తుపెట్టుకుంటే మందకృష్ణ మాదిగ గారికి నేను సన్వేయంగా మనం చేస్తున్నా, జగజ్జీవన్ రావు గారు రైల్వే మంత్రిగా పనిచేసినప్పుడు ఎంతమంది మాలలకు ఉద్యోగాలు వచ్చినాయి, మాలలకు ఉద్యోగాలు వచ్చినాయి, చమరకులకు ఉద్యోగాలు వచ్చినాయి, ఒకసారి దాని డేటా తీసి బయటికి ఎలివేట్ చేస్తే బాగుంటుందని చెప్పేసి సవినయంగా నీకు మనవి చేస్తాను. ఎందుకంటే కేంద్రంలో నీకు మంచి పట్టు ఉంది, కేంద్రంలో మంత్రులు నీతో టచ్లో ఉంటారు కాబట్టి వాళ్ళని అడిగి డేటా తీసుకుని ఒకసారి చూసుకుంటే రాజకీయంగా మన వాళ్ళు బలంగా ఉంటే, రాజకీయంగా మనం బలంగా ఉన్నప్పుడు ఏ పదవైనా ఎలా తీసుకోవచ్చు, ఏ పదవులైనా ఎలా పొందొచ్చు, ఏ ఉద్యోగాలు ఎలా పొందొచ్చు అని చెప్పేసి మా బాబు జగజ్జీవన్ రావు గారిని తెలుసుకోవాలి తప్ప ఆయన ఎవరి కాళ్ళు పట్టుకోలే నీకులాగా.
జగజ్జీవన్ రావు ఎవడ మూతులు కడిగి కాళ్ళ మీద పడి ఇక్కడ దేహాన్ని అడుక్కోలే, నిలబడ్డాడు, పదవులు తెచ్చుకున్నాడు. నువ్వు కూడా ఆయన తీసుకుని నువ్వు కొంచెం బుద్ధి తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది తప్ప పార్టీ కాళ్ళు కడిగి పద్మశ్రీలు తెచ్చుకుని లక్ష లక్షల ప్రాజెక్టులు తెచ్చేసుకుని జాతిని నీ నీ యొక్క స్వలాభం కోసం జాతిని నిర్వీర్యం చేయొద్దని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారికి నేను సవినయంగా మనవి చేస్తూ, ఇంకోసారి అంబేద్కర్ అంబేద్కర్ అంటే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు, చాలా బూతులు తిట్టాల్సి వస్తుంది. కానీ యావత్ మాదిగ సమాజం మొత్తం సమాజం మొత్తం వెళ్ళేసుకో ఒకసారి అర్థం చేసుకోండి. మనకి గవర్నమెంట్ సెక్టార్లో ఉద్యోగాలు లేవు, అన్నీ ప్రైవేటు కాంట్రాక్ట్లో ఉన్నాయి తప్ప వాటిలో రిజర్వేషన్స్ లేవు. దయచేసి ప్రైవేట్ మొత్తం కూడా ప్రైవేట్ బ్యాంకింగ్ సెక్టర్ ప్రైవేట్ అయిపోయింది, రైల్వే ప్రైవేట్ అయిపోయింది, తర్వాత పరిశ్రమలు ప్రైవేట్ అయిపోయినాయి. ఈరోజు మనం అడగాల్సిన డిమాండ్ ఏంటంటే రిజర్వేషన్ పంచుకోవడం కాదు, ప్రైవేట్ సెక్టర్లో మనకు ముప్పై శాతం రిజర్వేషన్ కావాలని చెప్పేసి మనం డిమాండ్ చేయాలి. భారతదేశంలో ఎస్సీ ఎస్టీల జనాభా ఇంచుమించు ముప్పై నుంచి నలభై శాతం ఉంది. అలాంటిది మనకు రిజర్వేషన్ పెంచాలని చెప్పేసి కోరుకోవాలి తప్ప ఇలాంటి పార్టీల్లో పనిచేసే అంటే పార్టీలు ముసుగులో జాతులు విడదీసే నాయకుల యొక్క మాటలు నమ్మి ఈ జాతిని నిర్వీర్యం చేయొద్దని చెప్పేసి మీకు చేతులెత్తు వేడుకుంటూ దయచేసి ఈ విమర్శాత్మకంగా కాదు కానీ ఆలోచనాత్మకంగా ఆలోచించాలని చెప్పి మీ అందరిని కోరుతున్నా. మీరు ఆలోచించి దీనిపై మంచి నిర్ణయాలు పెట్టాలని చెప్పేసి ఆలోచిస్తున్నా. అందరికీ జై భీమ్, జై భారత్, జై MALASENA.